ఇప్పుడు ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి, నా బిడ్డ అని చెప్పి, అంటే తల్లి నిజం, నాన్న నమ్మకం, తండ్రి నమ్మకం అంటారు. ఎందుకంటే తల్లి కడుపులో నుంచి బిడ్డ కాబట్టి. తండ్రి ఇదిగో ఈడే నీ తండ్రి అని చెప్తే అతనే తండ్రి కిందన కన్ఫామ్ అవుతాడు. అదే కనుక తల్లి ఒరిజినల్ తండ్రిని కాకుండా ఇంకొక తండ్రిని చూపెట్టి, ఇంకొక అబ్బాయిని చూపెట్టి ఇతనే నీ తండ్రి అన్న చెప్పుకోవడానికి దిక్కు ఉండదు. మళ్ళీ ఆ కోర్టులు చట్టాలు ఇవన్నీ చేసినా ఆ పిల్లల మెదళ్ళల్లో మనమే తండ్రి అని నిరూపించుకోలేం కదా, ఆ ఫీలింగ్ తెప్పించలేం కదా. అదొక విచిత్రమైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది కొన్ని విచిత్రమైనటువంటి వ్యక్తుల జ జీవితాల్లో ఉండటం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఉగాండాలో పెద్ద ఎత్తున పితృత్వ పరీక్షలు, అంటే నా బిడ్డేనా కాదా, నా జీన్సా కాదా, నా కొడుక్కి నా కూతురికి చూడండి అని చెప్పి అనేక మంది ఆసుపత్రుల దగ్గరికి పరుగులు పెడుతున్నారు. ఎందుకంటే ఇటీవల ఓ ప్రముఖ కేసులో కోర్టు డిఎన్ఏ పరీక్షలకు ఆదేశించింది. కంపాలాలో ఉన్నటువంటి ఒక హయ్యెస్ట్ రిచ్ ఎడ్యుకేటెడ్ పర్సన్కి ముగ్గురు పిల్లల్లో